Hello friends, NTR జయంతి సందర్భంగా జరిగే మహానాడు కడప నగరంలో తొలిసారి జరుగుతుంది. ఎన్టీఆర్ అనగానే నేను సినిమా పిచ్చోడు కాబట్టి నాకు ఆయన నటించిన సినిమాలు చాలా ఇష్టం. మాయాబజార్ నుంచి తర్వాత వచ్చిన వేటగాడు, అడవి రాముడు ఇలాంటివన్నీ కూడా ఇష్టం. కానీ జర్నలిస్ట్ అయిన తర్వాత రాజకీయంగా కాస్త అవగాహన పెరిగిన తర్వాత పొలిటికల్గాను ఆయన చేసిన కార్యక్రమాలు ఏంటనే దాని మీద ఆసక్తి కలిగింది. కానీ అసలు తెలుగుదేశం కార్యకర్త, సామాన్య తెలుగుదేశం కార్యకర్త 60 ఏళ్ల వ్యక్తి నుంచి యంగ్ జనరేషన్ వరకు ఎన్టీఆర్ అనగానే ఏం గుర్తుకు తెచ్చుకుంటారు, వాళ్ళ మనసుల్లో ఎన్టీఆర్ పేరు ఎలా గుర్తుండిపోయింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి. ఎలా ఉంటుంది సార్ ఎన్టీఆర్ గారు అనగానే మీ మైండ్లోకి వచ్చే ఒక ఆలోచన చెప్పండి.
అంటే ఎన్టీ రామారావు గారు అంటే మా ముందు తరానికి ఒక సినీ యాక్టర్గా తెలుసు, మనకు రాజకీయ నాయకుడిగా మాత్రమే మనం చూసాం.
మీకు డైరెక్ట్గా చూసి గుర్తుందా ఏమైనా చిన్నప్పుడు ఏమన్నా లేదా?
లేదు, నేను 94, నేను పుట్టింది 94లో, ఆయన చనిపోయినది కూడా 94 సంవత్సరంలో చనిపోయాడు.
సో మీకు డైరెక్ట్గా చూసిన ఏది లేదు.
మనం ఎన్టీ రామారావు గారిని అయితే చూసింది లేదు.
సో ఎన్టీఆర్ ఎలా తెలుసు మీకు? సినిమా హీరోగానా, పార్టీ నాయకుడిగా?
ఎన్టీ రామారావు గారు సినీ హీరోగాను సుపరిచితులందరికీ, అదేవిధంగా రాజకీయ నాయకుడిగా ఆయన చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో తెలుగు జాతి బతికున్నంత వరకు ఆయన చేసిన మంచి అనేది మర్చిపోలేరు.
మీరు యంగ్ బాగా సినిమాల్లో మామూలుగా ఆయన చూస్తుంటారు కదా, పాత సినిమాలన్నీ వస్తుంది.
అవును, చూసాము.
అంటే జనరల్గా ఫైటింగ్లో చేసే మాస్ హీరోగా ఇష్టమా, లేకపోతే పౌరాణిక పాత్రలు ఇష్టమా?
అంటే పౌరాణిక పాత్రలో రాముడు కానీ శ్రీకృష్ణుడు కానీ ఆ పాత్ర ఏమన్నా వస్తే మనకు ముందుగా గుర్తొచ్చేది ఎన్టీ రామారావు గారు.
వాళ్ళ అబ్బాయే కదా మీ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు,
అవును,
మీ ఎమ్మెల్యే ఎలా ఉంటుంది ఆయన? ఏం ఎప్పుడు గుర్తు చేస్తుంటారు మా నాన్నగారు ఇది, మీ నాన్నగారు ఇది అని?
బాలకృష్ణ గారు ఏ ఒక్క కార్యక్రమంలో చూసినా తండ్రికి తగ్గ కొడుకుగా ఆయన అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సేవా కార్యక్రమాలు కానీ, అటు సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అన్ని విధాలుగా కూడా తండ్రికి తగ్గ తనయుడిగా బాలకృష్ణ గారు కూడా ఉండడం జరిగింది.
ఇప్పుడున్న జనరేషన్కి ఎన్టీఆర్ ఎలా గుర్తున్నారండి?
ఇప్పుడున్న జనరేషన్ కంటే మన పెద్దవాళ్ళు అయితే ఏదో చెప్పారు, పేదవాడికి పట్టడం పెట్టాలని ఒక లక్ష్యంతో ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. అంతేకాకుండా పార్టీ పెట్టిన 9 నెలల్లో రాష్ట్రం మొత్తం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం మొత్తం అధికారంలోకి తేవడం జరిగింది.
మేడం మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారండి?
అర్చన, కడప.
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 ఎన్టీఆర్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి మేడం?
ఆయన ఒక మహానుభావుడే చెప్పాలంటే. నటనలో కానీ, వ్యక్తిత్వంలో కానీ, మంచితనంలో కానీ, రాజకీయ పరంగా కూడా రాజకీయానికి అక్షరాభ్యాసం చేసిందే మన ఎన్టీఆర్. మన నందమూరి తారక రామారావు ఒక గొప్ప వ్యక్తి. ఎంతో మంది ప్రజలకు సేవ చేసి స్త్రీల కృషికి ఎంతో తోడ్పడిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు. ఆయన ఎంతో మంది ప్రజలకి ఆదర్శవంతుడు.
మీరు అంటే సినిమా హీరోగా ఇష్టమా, తర్వాత రాజకీయాల్లో ఉన్నప్పుడే మీకు ఇష్టం కలిగింది అని అంటే?
సినిమా హీరో అంటేనే ఎన్టీఆర్. ఇంకా రాజకీయాల్లో ఆయన గురించి మనం చెప్పేది ఏం లేదు.
మీరు ఎప్పుడైనా డైరెక్ట్గా చూసారండి ఆయన?
లేదు లేదండి, నేను పుట్టలేదు. ఆయన నేను చూడలేదు డైరెక్ట్ గా.
డైరెక్ట్గా విని తెలుసుకోవడమే.
తెలుసుకోవడమే, టీవీలో చూసి తెలుసుకోవడమే.
ఎలా ఉంటారు ఎన్టీఆర్ అనగానే మీకు మైండ్లో ఉండిపోయింది ఏంటి, గుర్తుండిపోయింది ఇది ఎన్టీఆర్ అంటే అని ఒక లైన్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
కృష్ణుడు, కృష్ణుడు, దుర్యోధనుడు, రాముడు, ఏదైనా ఎన్టీఆర్. ఎన్టీఆర్ అంటే అది రావణాసురుడు, ఏ క్యారెక్టర్ అయినా ఆయనకు ఆయనే సాటి.
సినిమాల్లో చూసి ఇష్టపడ్డారు మీరు ఆయన?
ఆ సినిమాల్లో ఫస్ట్ మనకు చిన్నతనంలో తెలియదు కదా, సినిమాల్లో చూసే ఇష్టపడినాం.
అవును, ఇష్టపడ్డారు.
తర్వాత ఆయనకు వ్యక్తిత్వం గురించి తెలిసి ఇంకా గౌరవం పెంచుకున్నాం.
అన్న, నా పేరు శ్రవంతి అన్న, మాది రాప్తాడు నియోజకవర్గం, అనంతపురము. ఈరోజు మనం ఇక్కడ లక్షలాది మంది కలుసుకుందామంటే మనకి ఏకైక నాయకుడు మన నందమూరి రామారావు గారు. ఆయన స్థాపించిన పార్టీ వలనే ఈరోజు మనం ఇంతమంది ఇక్కడ కలుసుకున్నాము. మాకి ముఖ్యంగా లేడీస్కి 50% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత మా ఎన్టీఆర్ అన్నగారిదేను. ఆయన ఎప్పటికీ మా గుండెల్లో నిలిచిపోతాడు. అదేవిధంగా దాన్ని కొనసాగిస్తూ మా చంద్రబాబు నాయుడు గారు, మా Lokesh అన్నగారు ఎన్నో కార్యక్రమాలు మా స్త్రీల కోసము చేశారు. ముఖ్యంగా సూపర్ 6 అనే పథకాలు మా లేడీస్ కోసమే పెట్టారు. ఆ సూపర్ 6 పథకాలు మేము కానీ లేడీస్ జనాల్లోకి తీసుకువెళ్ళి సూపర్ సక్సెస్ చేసి మా అన్నని గెలిపించుకున్నాము.
అమ్మ, ఎన్టీఆర్ని ఎప్పుడన్నా డైరెక్ట్ చూసి గుర్తుందా చిన్నప్పుడు ఏమన్నా? లేదా?
లేదు నా యాక్చువల్గా అప్పట్లో మేము చాలా చిన్నోళ్ళము. అంటే మా ఇంట్లో టీవీ ఉండా అందరూ మా ఇంట్లోకి వచ్చి చూస్తా అంటారు. అదైతే బాగా గుర్తుందన్న. అన్నని చూడడానికి మా ఊరందరూ మా ఇంట్లోకి వస్తారు, అది బాగా గుర్తుందన్న మాకి.
ఆయన సినిమా హీరోగా ఇష్టమా, రాజకీయ నాయకుడిగా?
రెండు, సినిమా హీరోగా ఫస్ట్ ఇష్టము, తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఇంత మంచి పనులు చేసినాడు, ఇది చాలా ఇష్టం అన్న. ఇంకాను చాలా పేదలకి 2 రూపాయలు కిలో బియ్యం పెట్టిన మహానుభావుడు అన్న ఆయన. ఆయన ఎక్కడున్నా కానీ తెలుగు ప్రజల మీద ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని కోరుకుంటున్నాను.
ఆయన సినిమాలు ఏమి ఇష్టం మీకు? అంటే ఫైటింగ్లు, డ్యాన్స్లు ఆ టైప్ సినిమాలా, లేకపోతే కృష్ణుడు రాముడు?
లేదు, కృష్ణుడు రాముడు సినిమాలకి అసలు కృష్ణుడు రాముడు అంటే మనకి గుర్తు, అసలు వాళ్ళు ఎల్లుంటారో కానీ మాకు తెలియదు. ఫస్ట్ కృష్ణుడు రాముడు అంటే గుర్తొచ్చేది మన అన్న ఎన్టీఆర్ గారేనన్న. ఆయన ఎప్పటికీ మా జనరేషన్ కానీ, మా ముందు జనరేషన్ కానీ, మా తర్వాత జనరేషన్ కానీ రాముడు కృష్ణుడు అంటే ఎన్టీఆర్ గారే.
నా పేరు నాగరాజు, నూజివీడు వచ్చామండి.
ఏ నియోజకవర్గం అండి? ఏ జిల్లా? నూజివీడు నుంచి వచ్చారు. సార్, ఈరోజు ఎన్టీఆర్ పుట్టినరోజు, ఆయన పేరు చెప్పగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
అవునండి. తెలుగువారు, ప్రతి తెలుగువారు గుర్తుంచుకోవాల్సింది నందమూరి తారక రామారావు గారిని. పేద బడుగు బలహీన వర్గాలకు మన అన్నింటిలో రిజర్వేషన్ కల్పించి, ఆస్తిలో సమానత్వం కల్పించి, వారికి ఈరోజు అన్నింటిలో రిజర్వేషన్ కానించి, ఉద్యోగాలు ఇచ్చే కానించి, ఆడపిల్లలకి సమానత్వం కల్పించి ప్రవేశపెట్టింది నందమూరి తారక రామారావు గారు.
మీరు ఎప్పుడైనా డైరెక్ట్గా చూసారా ఆయన్ని?
చూశానండి, మా నూజివీడు వచ్చినప్పుడు చూశానండి, కోటగిరి హనుమంతరావు టైంలో చూశాను నేను.
ఎప్పుడండి? మీ వయసు ఎంత అప్పుడు?
అప్పుడు నా వయసు 18 సంవత్సరాలండి.
సినిమా హీరోగా ఇష్టమా, రాజకీయ నాయకుడికి ఇష్టమా?
రాజకీయ నాయకుడు ఇష్టం అండి ఆయన.
ఓకే అండి. ఎందుకంటే అంటే ఆయన అందరూ కృష్ణుడు రాముడు అంటారు కదా.
అయినా సరే అన్ని అవతారాలు ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన పెట్టిన ప్రవేశ పథకాలు కానీ వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ రాజకీయ తెలిపింది ఆయనే అండి. అంతమంది తెలియదు రాజకీయ వాళ్ళకి
సో మీ 18 ఏళ్ళు అంటే ఫస్ట్ ఓటేసింది ఆయనకి ఫస్ట్.
ఆయనకేశారండి.
ఓకే, ఎలా ఉంటుంది సార్ ఇప్పుడున్న జనరేషన్కి ఎన్టీఆర్ అంటే ఏంటో తెలుసా, ఎవరో తెలుసు
తెలుసుకోవాలని తెలుసుకుంటారండి.
తెలుసుకుంటారు.
నా పేరు బొమ్మని వెంకటరమణ అండి. నేను డైలాగ్ రైటర్.
రీసెంట్గా తలాని సినిమా రాశాను.
ఏ ఊరి నుంచి వచ్చారండి?
మైలవరం అండి, మైలవరం దగ్గర అక్షర సత్యామృతం అని చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన బుక్ అండి ఇది. నేను రాశాను. నందమూరి తారక రామారావు మంచితనానికి నటనకు ఆకారంగా మారావు. శ్రీకృష్ణుడిగా శ్రీరాముడిగా కంటికి కనిపించావు, కరుణించావు. కోట్లాది మందికి అభిమానానికి ఆకారంగా మారావు శ్రీ నందమూరి తారక రామారావు. మీ నటనకి ప్రాణవాయువు, రాజకీయాలకు ప్రాణవాయువు శ్రీ నందమూరి తారక రామారావు. అన్నా అంటే నేనున్నా అంటే వెంటనే వచ్చేసావు. తెలుగులో ఆత్మగౌరవానికి ప్రతీకగా మారావు ఎన్టీ రామారావు.
ఎన్టీఆర్ అనగానే మీరు ఏం చెప్తారు?
ఎన్టీఆర్ గురించి చెప్పాలంటే ఇంకా మాటలు చాలవు. ఆయన వ్యక్తిత్వం కానీ, ఆయన సినీ రంగం కానీ, ఆయన రాజకీయ రంగం కానీ, ఆయన ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఇష్టపడే వాళ్ళే కానీ ఆయన అవాయిడ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడే కాదు, పాతకాలం నుంచి కూడా ఆయన చాలా అభిమానించే వాళ్ళు ఎక్కువ. అప్పట్లో అందరి హీరోల కన్నా ఆయనే ఎక్కువగా హీరోగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి కూడా ఆయన.
డైరెక్ట్గా చూసిన గుర్తు ఏమైనా ఉందండి చిన్నతనంలో కానీ?
ఒకసారి మా చిన్నతనంలో ఒకసారి ఆయన సాయిబాబా హాల్ దగ్గర ఒక లాడ్జ్ ఉంది కదా కడపలో, సాయిబాబా లాడ్జ్.
కడపలోనా?
ఒకసారి ఆయన పద్మనాభము గారు, తర్వాత ఎన్టీఆర్ గారు, సావిత్రి గారు వీళ్ళంతా వచ్చినప్పుడు నేను డైరెక్ట్ గా ఆయన ఒకసారి చూశాను. అప్పుడు వరదలు ఏదో వచ్చినప్పుడు ఒకసారి ఆయన వచ్చారు, వాళ్ళందరూ వచ్చారు.
అంటే చిన్నపిల్లండి మీరు అప్పటికి?
నేను అప్పుడు కొంచెం చాలా చిన్నపిల్లను, అప్పుడు వచ్చారు.
ఎలా ఇష్టం అండి, సినిమా హీరోగానా లేక రాజకీయ నాయకుడిగా ఇష్టమా?
రాజకీయ నాయకుడిగా ఇష్టమే, సినిమా హీరోగా చాలా చాలా ఇష్టము. ఆయన నటనలే ఇంకా ఆయన సాటి ఎవరు లేరు చెప్పాలంటే.
మీ ఫ్యామిలీ అంతా కూడా ఆయన ఫ్యాన్సా?
ఖచ్చితంగా మా ఇంట్లో వాళ్ళు కానీ, మా హస్బెండ్ వాళ్ళు కానీ, మా మరిది కానీ, మా బావగారు కానీ వాళ్ళంతా కూడా ఆయన డ్రెస్సులు కూడా అట్లే కుట్టించుకొని వేసుకునే వాళ్ళు.
సో పెళ్ళయ్యాక ఇష్టం మీకు ఎన్టీఆర్ అంటే,
ఎవరు ఎట్లయినా చిన్నప్పుడు కూడా చూసేవాళ్ళము, సినిమాలు బాగా చూసేవాళ్ళము.
చిన్నప్పుడు కాదు.
ఇంకా వీళ్ళు వచ్చేటప్పటికి ఇంకా ఎక్కువగా వాళ్ళు ఇష్టమే.
ఇష్టమైంది. అమ్మ, ఎన్టీఆర్ అనగానే నీకు గుర్తుంది ఏంటి?
Movies first హీరోగా
First movies ఏమి ఇష్టం మూవీస్ అంటే ఆయన?
మాయాబజార్,
అదే కాదు, మూవీస్లో ఆయన జనరల్గా దేవుడి క్యారెక్టర్లు చేశాడు,
కృష్ణుడి వేషం,
కృష్ణుడు, రాముడు, రాజుల క్యారెక్టర్లు చేశారు, ఫైటింగ్లు చేశారు మామూలు మాస్ హీరో కింద. వీటిలో ఏది ఇష్టం నీకు ఆయన? అంటే దేవుడి పాత్రలు ఇష్టమా?
దేవుడి పాత్రలుగా చాలా
దేవుడి పాత్రలు ఇష్టం. రాజకీయంగా ఏమైనా తెలుసా నీ గురించి? ఏమైనా విన్నావా ఆయన ఏం చేశారు ఏంటి అన్నది?
2 రూపాయలకి కిలో బియ్యం ఇచ్చారు.
ఆడపిల్లలకి ఆస్తులు హక్కు ఇచ్చింది ఆయన తెలుసా నీకు? విన్నావా ఎప్పుడన్నా?
విన్నావా అసలు? తెలియదు కదా. ఆడపిల్లలకి ఆస్తి హక్కు ఇచ్చింది ఆయన ముఖ్యమంత్రి ఉన్న టైంలోనే. ఏం సార్ ఎన్టీఆర్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
ఫస్ట్ ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు ఎక్కువ చూసేవాడిని. దేవుళ్ళ పాత్రలు ఎక్కువ పోషించారు ఆయన. తర్వాత ఇంకా చాలా కమర్షియల్ అనమాట. సర్దార్ పాపారాయుడు
సో సినిమా హీరోగా ఇష్టం మీకు ఆయన అంటే?
ఇష్టం, ఫస్ట్ అయితే ఇష్టం. ఆయన అభిమాని నేను. చిన్నప్పటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి ఆయన అభిమాని.
చూసిన గుర్తుందండి ఆయన డైరెక్ట్గా?
లేదు, మా ఊరికి వచ్చాడు.
అదే అప్పుడు ఏమైనా చూసారా ప్రచారంలో?
ఎలక్షన్ అదే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఫస్ట్ తిరిగాడు కదా రథంలో, చైతన్య రథంలో. అప్పుడు మా ఊరికి వచ్చాడు, పుల్లంపేటకి. పుల్లంపేట మీద వెళ్ళాడు అనమాట.
83లో అప్పుడు ఎంతండి వయసు ఎంత అప్పుడు మీది?
అప్పుడు నాకు గుర్తుంది, చూశాను. అప్పుడు నా ఎంత 7, 8 ఆ ఏజ్ చిన్నప్పుడు.
అంతవరకు ఆయన సినిమాల్లో చూసారు కదా, చాలా అందంగా విగ్గు గిగ్గు అన్నీ పెట్టుకుని ఉంటారు ఫైటింగ్. ఆయన మామూలుగా చూసినప్పుడు ఎలా అనిపించింది?
మామూలుగా చూసి మామూలు మనిషిలాగే ఉంటాడు.
మామూలుగానే ఉంది.
సినిమాల్లో మనం ఏంటంటే ఆయన చేసిన పాత్రలో కృష్ణుడు పాత్ర మనకు కృష్ణుడు అంటే ఏనే ఇలానే ఉంటాడు అని అనిపించేది కదా.
ఎలా ఇష్టం మీకు? అంటే మామూలుగా సినిమా హీరోగానే ఇష్టమా లేక తర్వాత
సినిమా హీరోగా ఇష్టము. తర్వాత ఏంటంటే ఈ కాంగ్రెస్ మొదటి నుంచి కాంగ్రెస్ వాళ్ళు పరిపాలిస్తున్న రోజుల్లో కొంచెం పేద ప్రజలకి ఏదైనా మనం చేయాలా, మనం ఒక పార్టీ పెట్టాలనే ఉద్దేశంతో ఆయన మంచి సంకల్పంతో తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించి తర్వాత ఆ పార్టీ తరఫున ఆయన విస్తృతంగా రాష్ట్రమంతా ప్రచారం చేసి ఆ పార్టీని గెలిపించుకొని ముఖ్యమంత్రిగా, ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ అనంతరం ఆయనే ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ తరఫున జరగడం జరిగింది. తర్వాత మరిన్ని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆయన తీసుకురావడం జరిగింది. దానిలో ముఖ్యమైనది ఏంటంటే 2 రూపాయల కిలో బియ్యం ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఎంతో ఆసరాగా నిలిచింది ఆ రోజుల్లో. అలాంటి 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని ఈ రోజుకి కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. ఇది పేద ప్రజలకి ఎంతో ఉపయోగపడతా ఉన్నది.
ఇప్పుడున్న జనరేషన్ గుర్తున్నారా ఎన్టీఆర్ అంటే? జస్ట్ ఏదో TDP నాయకుడిగానో లేకపోతే ముఖ్యమంత్రిగానో కాకుండా
ఉన్నారు, చాలా మందికి ఉన్నారు. ఇప్పుడు మేమేంటంటే మా పిల్లలకు కూడా మేము తెలియజేస్తున్నాము, ఆయన గొప్ప మహానుభావుడు, మా మంచి రాజకీయ సంస్కర్త.
ఎన్టీఆర్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
ఎన్టీఆర్ అనగానే ఒక కథానాయకుడిగా విభిన్నమైనటువంటి పాత్రలు, మన పౌరాణికాలు కానివ్వండి, మన ఇతిహాసాలను కానివ్వండి, వీటన్నిటినీ వెండి తెర ద్వారా ప్రజల గుండెల్లోకి మన పౌరాణికాలని తీసుకెళ్లినటువంటి కథానాయకుడిగా, అలాగే తెలుగు వారి ఆత్మ గౌరవం కోసం ఒక నాయకుడిగా నిలబడి తెలుగు ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అటు రాజకీయాలైనా సినీ రంగాలైనా ఎన్టీ రామారావు గారి ముద్ర చెరగనిది.
మీరు పుట్టేసరికి ఆయన ఉన్నారా?
మేము పుట్టేసరికి ఆయన లేరు, కానీ మా ముందు తరాల వాళ్ళు ఎన్టీ రామారావు గారి సినిమాలు చూపిస్తూ ఎన్టీ రామారావు గారి విధానాలను, ఎన్టీ రామారావు గారి ఆశయాలను చెప్తూ ఉంటే వింటూ పెరిగిన తరం అండి మాది.
మామూలుగా ఇప్పుడు సినిమాలు చూస్తుంటారు కదా, అంటే ఆయన సినిమా టీవీలో వచ్చినప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు? అంటే మాస్ హీరోగా ఇష్టమా, నచ్చుతారా, దేవుడి పాత్రలోనే నచ్చుతారా? అంటే యంగ్ బ్లడ్ కదా మీదని.
ఒకటి, ఎన్టీ రామారావు గారు చేసిన పాత్రలు ఇంకెవరు చేయలేరండి. అది పౌరాణికమైన ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ మూఢనమ్మకాలను ఏవైతే ఉన్నాయో వీటి మీద కూడా సినిమాలు తీయటం, వరకట్నం మీద ఇటువంటి సామాజిక అంశాల మీద కూడా సినిమాలు తీయటం ఈ తరంలో చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ఎన్టీ రామారావు గారి లాంటి కథానాయకుడు ఇంకెవరు రారు, ఆయనకు ఆయనే సాటి, ఇంకెవరు లేరు పోటీ.
ఇప్పుడున్న జనరేషన్ అంటే యంగ్ జనరేషన్, డిజిటల్ జనరేషన్ వస్తుంది, గుర్తుంటారు ఆయన? అంటే ఇప్పుడు ఉన్నట్టుగానే తర్వాత తరాలకి
ఖచ్చితంగా ఈ రోజు మనం ఇంట్లో ఒక కృష్ణుడి ఫోటో చూసినా, ఒక రాముడి ఫోటో చూసినా ఖచ్చితంగా అది ఎన్టీఆర్ వేషధారణలోనే ఉంటుంది. దేవుడు అంటే ఇలా ఉంటాడా అని చూపించడానికి ఖచ్చితంగా ఎన్టీఆర్ గారు వేసినటువంటి కృష్ణుడి పాత్రను చూపిస్తారు, ఎన్టీ రామారావు గారు వేసినటువంటి రాముడి పాత్రను ఇలా చూపిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈ తరమే కాదు, తరతరాలు గుర్తుండిపోయేటటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఎన్టీఆర్ అంటే ఏంటి మీకు గుర్తొచ్చేది?
ఎన్టీఆర్ అంటే ఆంధ్రుల ఆరాధ్య దైవము, సినీ ప్రముఖుడు, సినీ పరిశ్రమలో ఆరాధ్యంగా వెలిగిన మహానుభావుడు.
ఏంటి మీకు ఆయన డైరెక్ట్గా చూసారు ఎప్పుడన్నా?
నేను మీటింగ్ అంతా పోయి వచ్చిన, ఆయన ఫస్ట్ మీటింగే అటెండ్ అయినా.
అయ్యారు. ఎలా ఉంటుంది సార్ సినిమాల్లోనూ బయట ఆయన చూసినప్పుడు?
బ్రహ్మాండంగా ఉంటాడు. ఇప్పుడు ఆ రోజు ట్రైల్ చూసినారా, అదే గెటప్ తో ఉంటాడు. మేము ఫస్ట్ మీటింగే పోయి వచ్చినాం. ఎలా ఇప్పుడు ఎట్టున్నాడో ఆ సీన్లు అదే మాదిరి ఉన్నాడు.
అలా ఏమన్నారు?
అదే బ్రహ్మాండమైన యాక్టరు. ఆయన గురించి
ఎలా ఇష్టం అండి సినిమా నటుడిగా ఇష్టమా, రాజకీయ?
మాకు సినీ రెండిట్లో బ్రహ్మాండంగా ఆడితేరిన వాళ్ళు కదా, అందరికి ఆరాధ్యం కదా. బియ్యము 2 రూపాయలు, కరెంట్ ఛార్జీ ఫ్రీ, అన్నీ చేసినాడు ఆయనే కదా. ఇవన్నీ నడుపుతా ఉండేది వీళ్ళు. స్టార్టింగే ఆయన మహానుభావుడు.
ఆయన స్టార్టింగ్
ఆయన రాకముందు ఎవరికి తెలుసు రాజకీయం? ఇప్పుడు అడవిలో వాడు కూడా రాజకీయం మాట్లాడతాడు, మేకలు మేపేవాడు కూడా రాజకీయం బాగా తెలిసిపోయింది.
ఎన్టీఆర్ వల్ల.
ఎన్టీఆర్ వచ్చినాకనే కడవంతా మనల్ని వాడుకున్న వాళ్ళే.
ఎలా ఉంది ఎన్టీఆర్ మహానాడు ఎలా జరుగుతుంది ఎన్టీఆర్ అనగా?
ఎన్టీఆర్ అంటే రాముడు, రాముడు అంటే ఎన్టీఆర్, రాముడు అంటే కృష్ణుడు. ఆయనకి ఆయనే సాటి, వేరే వాళ్ళు ఎవరు లేరు. ఇంకా
అంటే ముందు మీకు సినిమాల నుంచి ఇష్టం ఆయన.
సినిమాలు ఇష్టమే, రాజకీయం ఇష్టమే, అన్ని ఇష్టమే ఆయన అంటే.
ఎందుకు అంత ఇష్టం? దేనికి? ఓన్లీ సినిమాలో బాగా యాక్ట్ చేస్తారన్నా దేవుడి పాత్ర?
సినిమానే కాదు, ఆయన చూస్తే అదొక తేజస్సు, ఆయన చూడగానే అదొక ఊపు వచ్చేస్తున్నట్ల, అదొక అనుకోని అనుభూతి.
ఇప్పుడున్న పిల్లలకి గుర్తుంటుంది అంటారా? అంటే
ప్రతి ఒక్కరికి గుర్తుంటుందండి. రామారావు అంటేనే రాజకీయాలు, ఆయన లేకపోతే రాజకీయమే లేదు
తెలుగు రాష్ట్రాల్లో.
తెలుగు రాష్ట్రాల్లో, ఎక్కడా లేదు ఆయన లేకపోతే. రాజకీయం నేర్పించిందే ఆయన, ఇంకెవరు నేర్పించలేదు.
సార్ ఎన్టీఆర్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిది, ఆయన ఒక ప్రభంజనం, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ప్రభంజనం సృష్టించి 1983లో తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈ ఆంధ్రప్రదేశ్ ఒక ఉద్యమంలా ఆయన ముందుకొచ్చి పేదలందరినీ ఆదుకొని అన్ని సమకూర్చిన మహానుభావుడు ఆయన.
మీరు డైరెక్ట్గా ఎప్పుడైనా చూసారండి ఆయన్ని? చిన్నప్పుడు డైరెక్ట్గా చూసారా ఆయన్ని?
డైరెక్ట్ చూసాం. మాకు రామగిరికి వచ్చారు, డైరెక్ట్ చూసాం అక్కడ.
ఎలా ఉంటుంది సార్? అంటే సినిమాల్లో చూసిన దానికి బయట తేడా ఏమైనా ఉందా ఆయనకి?
చాలా చాలా అద్భుతంగా మహానుభావుడు, అద్భుతంగా ఉంటాడు.
ఆయన సినిమాలు ఏమున్నాయి?
సినిమాలో వేటగాడు, మేజర్ చంద్రకాంత్, మంచి మంచి సినిమాలు, యుగ పురుషుడు,
మీకు బాగా గుర్తుండిపోయిన సినిమా ఏది?
వేటగాడు,
వేటగాడు. నిజంగా రామారావు గారి గురించేనా లేదా శ్రీదేవి గారి గురించే?
రామారావు గురించి.
రామారావు గురించి. ఎన్టీఆర్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
ఎన్టీఆర్ అనగానే కూడు గూడు గుడ్డ గుర్తు వస్తాయి.
మీ ఎప్పుడైనా చూసారు సార్ డైరెక్ట్గా మీ చిన్న వయసులో కానీ ఎప్పుడన్నా ఆయన్ని
ఎన్టీ రామారావు గారిని చూసామండి మేము.
చూసారా?
మా రామగిరి గ్రామానికి వచ్చినప్పుడు దగ్గరగా చూసామండి.
ఎన్టీఆర్కి ముందు కూడా ముఖ్యమంత్రులు ఉన్నారు కదా, బట్ ఈయన ఎందుకు మీకు అంతలా గుర్తుండిపోయారు?
ఈయనంటే సంక్షేమ పథకాలు 2 రూపాయలు కిలో బియ్యం కావచ్చు, పేదోనికి నిరుపేదలకు ఇల్లు, అంతకుముందు కొట్టాలు ఉండేవి, దాని ప్లేస్లో ఇల్లు ఇచ్చినాడు.
సినిమా హీరోగా ఇష్టమా, ముఖ్యమంత్రిగా ఇష్టమా?
ముఖ్యమంత్రిగానే ఇష్టం అండి.
ముఖ్యమంత్రి.